దేశ భవిత యువతతోనే సాధ్యమని పొన్నలూరు మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబశివరావు అన్నారు. మండల కేంద్రమైన పొన్నలూరులో సోమవారం స్థానిక జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన వెంట ఎంఈఓలు రవీంద్రబాబు, హరిబాబు, ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్, స్థానిక నాయకులు పల్లపోతు రమేష్, తాడికొండ మహేంద్ర హాజరయ్యారు. పేదయుడు బడిపిల్లల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబశివరావు అన్నారు. మండల కేంద్రమైన పొన్నలూరులోని స్థానిక జూనియర్ కళాశాలలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇచ్చిన ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కళాశాల ప్రాంగణానికి అవసరమైన మౌలిక వసతుల ఏర్పాటుకి త్వరలో మంత్రివర్యులు డాక్టర్ డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి దృష్టికి తీసుకువెళ్లి సమస్యల్ని పూర్తి చేస్తామని ఆయన విద్యార్థులకి హామీ ఇచ్చారు. అనంతరం విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉచిత పాఠ్యపుస్తకాలను, నోటు పుస్తకాలను విద్యార్థులకు పంపిణీ చేశారు.
ఎంఈఓ గారికి ఇంకా ఇతర పెద్దలకు హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అవగానే శ్రీ నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రి అవగానే గవర్నమెంట్ స్కూల్లో పేద విద్యార్థులు ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళ పెద్దలు ఈ పుస్తకాలు కొనియటానికి ఇబ్బందులుగా ఉన్నాయనే ఉద్దేశంతో ఈయన ఈ టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు పిల్లలకి పంపిణీ జరుగుతున్నది. కాబట్టి అందరూ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించుకొని పెద్దల కష్టాలు తీరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు బయట వాళ్ళు అనుకుంటారంటే అస్సలు వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకు అని. ఏ గవర్నమెంట్ ఉద్యోగి కూడా వాళ్ళ పిల్లల్ని ఎక్కువ మంది గవర్నమెంట్ సెక్టర్లో తీసుకురావట్లేదండి, మీకు తెలియదు. ఈ టీచర్ వాళ్ళ పిల్లల్ని టీచర్ ఇప్పుడు వాడు కానీ హ్యాపీగా ఫీల్ అయితే తీసుకొచ్చేస్తాం కదా. కానీ వాళ్ళ పిల్లలు ఎవరు కూడా టీచర్లు కావట్లేదు, బయటికే పంపిస్తున్నారు. అంటే మనం చూసేది బయట నుంచి దృక్కోణం వేరు, లోపల దృక్కోణం వేరు, అది ఆ పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఆ పుస్తకాలని జాగ్రత్తగా వాడండి. జాగ్రత్తగా వాడండి మీన్స్ పుస్తకం తీయకుండా ఉంటాం కదా, నా సెన్స్ అర్థమైంది కదా. ప్రతి లైన్కి ఒక ప్రతి పేజీలో కూడా కొన్ని లైన్లు అయినా సరే అండర్లైన్ చేసుకోగలిగితే అది పుస్తకం చదివినట్టు, ఆ పుస్తకానికి విలువ ఇచ్చినట్టు. అంత కాకుండా ఏదో ఇచ్చారు. కొంతమంది అయితే నాకు తెలిసి కొన్ని కొన్ని రకరకాలు ఉంటాయి, అసలు ఇక్కడ దాకా కాలేజ్ దాకా కూడా రావు, ఇంట్లోనే ఉంటాయి.
ఆ పరిస్థితి తీసుకురామాకండి దయచేసి. అది విద్యకి శోభనిచ్చేది ఏంటంటే మన సెల్ఫ్ ప్రిపరేషనే. అది ఒక్కటి కానీ చేయగలిగితే ఖచ్చితంగా ఒకరోజు మీ కుటుంబాన్ని మీరు ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు, ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు. అంతేకాకుండా అంతేగాని ప్రభుత్వం నాకు ఇది ఇయ్యాలి అది ఇయ్యాలి ఎన్నాళ్ళు అడుక్కుంటామండి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు నాకు వద్దురా బాబు, నేను నా కాళ్ళ మీద నిలబడడం అనేదే అభివృద్ధి. అంతే తప్ప నాకు ఇంకా ఇవి అభివృద్ధి అంటే అది రావాలి. ఇంకా సంక్షేమం పెరిగిపోతూ సంక్షేమం పెరిగిపోతుంటే అర్థం ఏంటి? కిందకి వెళ్తున్నాం, జారుడు మెట్ల మీద ఉన్నాం అర్థం. అది కానీ మనం ఆ విశాల దృక్పథాన్ని మీరు అర్థం చేసుకోగలిగి, yes I can contribute to the state, నేను ప్రభుత్వానికి ఇస్తాను నా సంపాదన ద్వారా, అది కదా కావాల్సింది. అంతేకాని నాకు ఇంకా ఇవి ఇవ్వండి అవి ఇవ్వండి అనే స్థాయి దాటి రావాలంటే, ఉన్నత స్థాయిగా మనం ఆలోచించగలగాలంటే ఇది మాత్రమే దశ. 10వ తరగతి దాకా ఒక రకంగా ఉంటారు పిల్లలు. భయం వేసే దశ ఏంటంటే ఇంటర్మీడియట్ దశ. అత్యంత మీ తల్లిదండ్రులకు కానీ మాకు కానీ ఉపాధ్యాయులు వీళ్ళకి ఎవరికైనా సరే ఈ టీచింగ్ కమ్యూనిటీ అంతా భయపడేది ఎక్కడంటే మీకు డిసిప్లినే కష్టమైపోతుంది. కాబట్టి కాస్త బుద్ధిగా సెల్ఫ్ లెర్నింగ్. ఎవరు అంటే మనకి డిసిప్లిన్ అంటే ఏంటంటే సెల్ఫ్ ఇంపోజ్ డిసిప్లిన్ అంటారు. క్రమశిక్షణగా ఉండమని ఒకరు కాపలా కాస్తూ ఉంటాం కాదు. ఎవరు చూడకపోయినప్పుడు కూడా నువ్వు క్రమశిక్షణగా ఉండగలిగితే, ఎవరు చూడనప్పుడు కూడా నువ్వు క్రమశిక్షణగా ఉండగలిగితే ఖచ్చితంగా నీ జీవితం మీ తండ్రి జీవితం కంటే చాలా రెట్లు ఉన్నతంగా ఉంటుంది. మీ పిల్లలు మీకంటే భవిష్యత్తులో బాగుంటారు. విచిత్రం ఏంటంటే.